పండగలైనా పెళ్లిళ్ళైనా వస్త్రాలకు వేదిక ఒక్కటే, అదే ఎస్ఆర్ షాపింగ్ మాల్. ఫ్యామిలీ అంతటికి అన్లిమిటెడ్ ఆఫర్స్.
ఒక ఎస్ఐ, ఒక లేడీ Constable, ఒక కంప్యూటర్ ఆపరేటర్. చెరువులో తేలిన ముగ్గురి మృతదేహాలు. అసలు ఈ మరణాలు ఎందుకు జరిగాయి? వీరితో ఒకరికొకరికి ఉన్న సంబంధం ఏంటి? అతను ఎస్ఐ, ఆమె ఓ Constable, వీరితో పాటు ఓ కంప్యూటర్ ఆపరేటర్. వీరు ముగ్గురు మృతదేహాలు చెరువులో తేలాయి. ఈ మరణాల వెనుక మర్మమేమిటన్నది తెలియరాలేదు. కొండంత భవిష్యత్తున్న ఈ ముగ్గురు ఎందుకు ఒకే చోట చనిపోయారన్నది తేల్చే పనిలో పడ్డారు పోలీసు అధికారులు. Let us ఆ ఫుల్ డీటెయిల్స్. ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ ఎస్ఐ పేరు సాయి కుమార్. ఈయన బిక్కనూరులో విధులు నిర్వహిస్తున్నారు. ఇక ఈమె పేరు శృతి. ఆమె బీబీపేటలోని Constable గా పనిచేస్తున్నారు. ఈ యువకుడి పేరు అఖిల్. ఈయన కూడా బీబీపేట కోఆపరేటివ్ సొసైటీలో కంప్యూటర్ ఆపరేటర్ గా విధులు నిర్వహిస్తున్నారు. ఈ ముగ్గురు మృతదేహాలు సదాశివనగర్ మండలం అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువులో తేలాయి. ఏవో కారణాల వల్ల ఈ ముగ్గురు ఆత్మహత్యలు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ బుధవారం అర్ధరాత్రి సమయంలో సాయి కుమార్ కారులో ఆ చెరువు దగ్గరకు వెళ్లారు. అక్కడ చెరువులో దూకి ఆత్మహత్యలకు పాల్పడ్డారు. లేడీ Constable శృతికి గతంలోనే పెళ్లైంది. అయితే భార్యాభర్తల మధ్య విభేదాలు తలెత్తడంతో శృతి భర్తకు విడాకులిచ్చి బీబీపేటలో తల్లిదండ్రులతో కలిసి జీవిస్తోంది. బుధవారం మధ్యాహ్నం ఎస్ఐ కోసం ఉన్నతాధికారులు ఫోన్ చేసిన సమయంలో ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అని తేలింది. దీంతో ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఎక్కడికెళ్లాడన్న దాని మీద వారు ఎంక్వైరీ చేశారు. అటు బీబీపేట ఠాణాలో విధులు ముగించుకుని ఇంటికి చేరాల్సిన తమ కూతురు సాయంత్రమైనా ఇంటికి రాకపోవడంతో శృతి తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు ఆమె ఎక్కడికెళ్లిందన్నది కనుక్కునేందుకు ప్రయత్నించారు. పోలీసులు చేసిన విచారణలో శృతి ఫోన్ సిగ్నల్ పెద్ద చెరువు సమీపంలో ఉన్నట్లుగా తెలిసింది. వెంటనే పోలీసులు ఆ ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ వారికి ఎస్ఐ సాయి కుమార్ కారుతో పాటు శృతి, అఖిల్ చెప్పులు, సెల్ ఫోన్లు దొరికాయి. వీరందరి చెప్పులు, ఫోన్లు ఇక్కడ ఎందుకున్నాయి అన్న సందేహంతో పోలీసులు చెరువులో గాలింపు చర్యలు చేపట్టారు. కొంతసేపటి తర్వాత వారికి అఖిల్, శృతి మృతదేహాలు చెరువులో దొరికాయి. గురువారం ఉదయం అదే చెరువులో సాయి కుమార్ మృతదేహం కూడా లభ్యమైంది. ఎస్ఐ సాయి కుమార్ కు Constable శృతితో గతంలోనే పరిచయం ఉంది. సాయి కుమార్ 2 ఏళ్ల క్రితం బీబీపేట ఎస్ఐగా పనిచేసిన సమయంలో శృతి అక్కడే పనిచేసేవారు. ఆమెకు అప్పటికే వివాహమై భర్తతో విడాకులు కూడా అయ్యాయి. ఆ తర్వాత సాయి కుమార్ బీబీపేట నుంచి బిక్కనూరుకు బదిలీ అయ్యారు. ఎవరి జీవితాలు వారు జీవిస్తున్న పరిస్థితుల్లో ఈ ముగ్గురు చెరువు దగ్గర ఎందుకు కలిశారు? ఎస్ఐకి లేడీ Constable కు మధ్య ఏం జరిగింది? మధ్యలో అఖిల్ వీరితో ఎందుకు కలిశాడు? వీరిద్దరితో పాటు అతను కూడా ఆత్మహత్యకు ఎందుకు పాల్పడ్డాడు అన్న ప్రశ్నలు ప్రస్తుతం పోలీసు అధికారుల ముందు నిలిచాయి. ఈ మొత్తం వ్యవహారం మీద సమగ్రమైన దర్యాప్తు జరిపే దిశగా పోలీసు అధికారులు ముందుకు కదిలారు.